తాళ్ళరేవు మండలం పి మల్లవరం గ్రామ పంచాయతీ ఆవరణలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు దూళిపూడి వెంకటరమణ బాబీ ఆధ్వర్యంలో 25వ సంక్రాంతి రంగవల్లుల పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పరిసర ప్రాంతాల మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని రంగురంగుల ముగ్గులు వేసి అలరించారు. అనంతరం చిన్నారులకు వివిధ రకాల ఆటలను నిర్వహించి గ్రామ పెద్దల చేతుల మీదుగా బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు దున్నా సుబ్రహ్మణ్యం, విళ్లా సత్యనారాయణ, నిమ్మకాయల మూర్తి, విళ్లా రమ్య, దున్నా చంటి, రామకృష్ణ, నేతల నాగార్జున, బళ్ళా చిరంజీవి, ఉండ్రు శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ముగ్గేసాడు కూర్చోండి. ఓకే, చాలా ఫాస్ట్ గిట్టింది. ఏం పేరండి? అమ్మా నేను చెప్పు.
డైరెక్ట్ వెళ్ళిపోయింది కదా, ఇంకా జార్జి వెళ్ళిపోయింది కదా, ఇంకా చెప్పకూడదు.
సెకండ్ అది.
ఇంతటితో ముగించడం జరుగుతుంది. ఈ యొక్క రంగవల్లి ముగ్గురు పోటీలో పాల్గొన్న మల్లవరం ఆడపడుచులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ ఈ యొక్క నిర్వహణ కమిటీ దూళిపూడి వెంకటరమణ గారికి, అదేవిధంగా విల్ల సత్యనారాయణ గారికి, మన ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరి నాయకులకి ఈ యొక్క కమిటీ తరఫున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంతటితో ముగించడం జరుగుతుంది.
ముగ్గుల పోటీ కార్యక్రమం మన బాబీ ఆధ్వర్యంలో జరిగింది. అందరూ కూడా చాలా సంతోషంగా పార్టిసిపేట్ చేసి ముగింపు సమావేశ కార్యక్రమంలో నిజంగా ఈ అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటారని ఇక్కడ ఈ కార్యక్రమంలో కూడా పాల్గొన్న మహిళా మహిళలందరికీ కూడా హృదయపూర్వక ఆశీస్సులు అందజేస్తూ మీ.
ముతనే ఏ చంటి బాబు.
అందరికీ
నమస్కారం. తాళ్ళరేవు మండలం
పైకి. అందరికీ నమస్కారం. సంక్రాంతి సంబరాల్లో భాగంగా ప్రతి ఏటా తాళ్ళరేవు మండలం పి మల్లవరం పంచాయతీలో ఏర్పాటు చేసుకున్నటువంటి రంగవల్లి పోటీల్లో పాల్గొన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి సహకరించిన అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా మహిళలందరూ కూడా పండగ 3 రోజులు పిండి వంటలు చేసి వచ్చిన చుట్టాలందరికీ కూడా వివిధ రకాలమైన వంటలు చేసి ఆ వంటింటికే పరిమితం అయిపోయి ఉంటారు. అటువంటి మహిళలందరికీ ఒకరోజు రిలాక్సేషన్ ఇవ్వాలన్న ఉద్దేశంతో అలా సరదాగా అందరితోని పాల్గొనే అవకాశం కల్పించాలని క్రమం తప్పకుండా మన మల్లవరం పంచాయతీలో ముగ్గుల పోటీలు ఏర్పాటు చేస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు ఫస్ట్, సెకండ్, థర్డే కాకుండా కన్సలేషన్ ప్రైజ్లుగా కూడా పాల్గొన్న మహిళలకి చీరలు కూడా ఇవ్వడం జరిగింది. మొదటి బహుమతిగా బటర్ఫ్లై ఇండక్షన్ స్టవ్ ఒకటి, అలాగే సెకండ్ ప్రైజ్గా మిక్సీ ఇవ్వడం, థర్డ్ ప్రైజ్గా కుక్కర్ ఇవ్వడం జరిగింది. అలాగే ముగ్గుల పోటీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా కన్సలేషన్ బహుమతులు కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా చిన్నపిల్లలు కూడా ప్రోత్సహించాలని చెప్పి వాళ్ళకు కూడా మ్యూజికల్ చైర్స్ అవి కూడా ఆడించడం జరిగింది. దానికి సహకరించిన అందరికి కూడా, గ్రామస్తులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.